వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి చర్మకారుల ఐక్యత, వర్ధిల్లాలి చర్మకారుల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. జై భీమ్. ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా దళిత సేన కార్యకర్తల సమావేశాన్ని చిన్నతాడేపల్లి గ్రామంలో దోలపల్లి సత్య గారి యొక్క అధ్యక్షతన ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం యొక్క ప్రధాన ఉద్దేశం రాష్ట్రంలో చర్మకారులను అన్ని విధాలుగా వారిని అభివృద్ధి చేయాలని, చర్మకారుల యొక్క సంక్షేమం కోసం వారిని ఆర్థికంగా అభివృద్ధి చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం త్వరితగతిన లీడ్ క్యాప్ వ్యవస్థ ద్వారా సబ్సిడీ రుణాలను మంజూరు చేయాలని చెప్పేసి ఈ రోజున దళిత సేన తరఫున నేను డిమాండ్ చేస్తున్నాము. మరి కేంద్ర ప్రభుత్వం కూడా మరి లీడ్ క్యాప్ వ్యవస్థకు ఏదైతే మరి వాటా చొప్పున నిధులు మంజూరు చేస్తుందో ఆ నిధులను ఎక్కువ మొత్తంలో మంజూరు చేయాలని, ఆ నిధులను చర్మకారుల యొక్క అభివృద్ధి కోసం ఉపయోగించాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని దళిత సేన తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాము. చర్మకారులను గత ప్రభుత్వం మరి అన్ని రకాలుగా ఆదుకోవటంలో విఫలమైంది. ఈ ప్రభుత్వం అయినా చర్మకారుల యొక్క అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం, వారి యొక్క సాధికారత కోసం రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రావాలని చెప్పేసి దళిత సేన తరఫున నేను విజ్ఞప్తి చేస్తూ లీడ్ క్యాప్ వ్యవస్థను ప్రక్షాళన చేయాలని చెప్పేసి మరి ఆ వ్యవస్థ ద్వారా చర్మకారులను మరి గుర్తించి అర్హులైన ప్రతి ఒక్కరు కూడా పెన్షన్లను మంజూరు చేయాలని చెప్పేసి దళిత సేన తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాము. జై భీమ్. ఒకసారి ఫోటో దిగండి.